సైరెన్స్ మోగడం జరుగుతుంది, అప్పుడు బంకర్స్లో కూడా వెళ్ళడం జరుగుతుంది.
You can we can interview.
అటువంటి ఘటనలు ఏమైనా జరిగాయా
ఏమండి?
ప్రశాంత్ గారు? అంటే ఇక్కడ ప్రభుత్వం నుంచి కూడా కొన్ని సైరెన్స్ వినిపించడం జరుగుతుంది, అక్కడ బ్లాస్టింగ్ జరుగుతున్నాయి, బాంబింగ్ జరుగుతుంది అంటూ. మరి బంకర్స్కి సంబంధించిన సమాచారాన్ని మీకు అందుతుందా? అంటే అక్కడ ఏమైనా దగ్గరలో బంకర్స్ ఉన్నాయా?
అవునండి, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి బంకర్ ఉంటుందండి ఇక్కడ.
ఓకే
ఆ మరి వచ్చే లోపలే మళ్ళీ ప్రాణ నష్టం అయితే ఇక్కడ ఏం జరగలేదు, ఆస్తి నష్టం జరిగింది. ఆ వాళ్ళు కిందకి షట్టర్లోకి వెళ్ళటం జరిగింది మనకి ఇమీడియట్ గా.
ఓకే
సో వీళ్ళందరూ అలర్ట్ అయ్యి ఇమీడియట్ గా బంకర్ లోకి వెళ్ళటం జరిగింది అనమాట.
ఓకే
అంటే ఇళ్ల కిందనే బంకర్లు ఉంటాయండి ప్రశాంత్ గారు?
సో వీళ్ళందరూ అవునండి అవునండి ఇప్పుడు ఈ పది పది మంది ఈ పది ఇళ్ళకి కలిపి ఒక చోట.
ఓకే.
ఇప్పుడు మీరు అక్కడ చూసినట్టయితే ఈ కింద ఈ ఎర్ర దొంగ చూసారా, దీని కింద ఒకటి ఉంటుందండి షెల్టర్, ఎర్ర గోడ కనబడుతుంది కదా మీకు.
ఓ ఎస్,
అంటే ఒకవేళ ప్రశాంత్ గారు మీరు బంకర్ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేయగలరా? బంకర్ కూడా చూపించండి ఒకసారి. ఎస్ please.
చూస్తానండి, అంటే మనం ఈ లోపల చూద్దాం, ఇంకా మనకి వెళ్ళే దారిలో ఉంది కాబట్టి.
సేమ్ మన కశ్మీర్లో ఉన్నట్టుగా.
Yes yes
so ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ చాలా టెన్షన్ ఉన్నారు, ఇంకా వస్తున్నాయి అని చెప్పి అలర్ట్స్ వస్తున్నాయి. సో అయినా కూడా ఎవరి పని వాళ్ళు ఇమీడియట్ గా బాంబు పడినా కూడా ఎంత మొక్కవోని ధైర్యంతో మరి వీళ్ళందరూ కూడా వాళ్ళు క్లీనప్ పరిస్థితులు అప్పుడే మరి మరి పోలీసుల నుంచి సహకారం కానీ లోకల్స్ నుంచి సహకారం కానీ మీరు చూస్తున్నారు. ఇదిగోండి, నేను అప్పుడే పట్టుకొని క్లీనింగ్ క్లీనింగ్ దాంట్లో రెడీ అయిపోయింది మొత్తం.
yes. ఓ
సో ఈ పక్కన ఉన్నటువంటి వీళ్ళు వీళ్ళందరూ
వారితో మాట్లాడించే ప్రయత్నం చేయండి ఒకసారి ప్రశాంత్ గారు.
చిన్న చిన్న కుర్రోళ్ళు,
Ask them to speak please.
మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నాను ఇప్పుడు వీళ్ళతో.
ఎస్.
అదే అదే you speak English? You speak? No. Dudi, can you translate to him what happen exactly? Ask.
What you want to ask?
So what happened exactly in the morning? What time?
The missile attack this, this area, which we see uh, one minute ago.
Okay. Okay. So where is the time? Where is the time?
He was in his apartment. He went upstairs. Then he, he heard about the, the attack. Went outside.
కలిసి మన ఇండియా నుంచి ఇక్కడ వర్కర్ పనిచేసే ఆమె ఇక్కడ ఉంది. సో ఈమె ఇక్కడ ఉన్నటువంటి నైబర్ ఆమె, ఆమెను తీసుకొచ్చారు. Hi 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 this is Prashanth. How are you? Where are you from? Kerala. Okay. So what happen exactly here in the morning?
Yeah. Nine o'clock he saying that night. Yeah.
Tamil.
Okay.
Tamil.
Okay. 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 Mm-hmm. Mm-hmm. How far you live from here? Ah, two houses. Uh, be, be, ah, in the beginning. Okay. Mm. Yeah, yeah. So you hear the big boom?
Big sound, very
Yeah, car, everything is everything. Did you hurt anything? Like you hurt something? You hurt? You hear, you hear boom, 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 that's it. Hmm. You can say in Malayalam also, no problem. If, if you want to say that, you can say. Uh, what happened exactly that somebody can translate. Hmm.
ഇതേപോലെ ഒരുപാട് ഉണ്ടായി.
ఈమె ఇక్కడ మెత్తపల్లె అంటారండి. ఇక్కడ పెద్దవాళ్ళకి పనిచేయడానికి వచ్చింది కేరళ నుంచి ఈవిడ.
ఓకే.
ఈవిడ ఆ పెద్ద ఆవిడతో ఇక్కడ ఉన్నప్పుడు ఒక అంటే ఆమె బెడ్రూమ్ లో ఉన్నప్పుడు చాలా పెద్ద సౌండ్ వచ్చిందంట. ఆ సౌండ్ వచ్చినప్పుడు ఏంటని చూస్తే పెద్ద ఇక్కడ అంతా కూడా బిల్డింగ్ అంతా డ్యామేజ్ అయిపోయి వీళ్ళందరూ కూడా కంగారు పడిపోయి వీళ్ళందరూ వీళ్ళే వాళ్ళ ఓనర్ వీళ్ళే ఈమె. సో వాళ్ళు ఇట్లా ఉన్నారు.
అంటే ప్రశాంత్ అంటే అంటే ప్రశాంత్ అంటే ఇప్పుడు బాంబ్ బ్లాస్టింగ్ జరిగేటప్పుడు తను బంకర్లో ఉందా ఒకసారి అడగండి.
పక్కనే రెండు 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 ఇళ్ళ మధ్యలోనే అండి. ఇదిగోండి ఇప్పుడు మనం ఇక్కడ నుంచున్నామో అక్కడే ఉన్నాం.
ఓకే,
సో ఇప్పుడు మనం నడుస్తున్నాం ఇప్పుడు వాళ్ళ ఇంటి వరకు. So ఆమె చూపిస్తుంది ఇది బ్లాస్ట్ జరిగిన బ్లాస్ట్ జరిగిన ఇల్లు ఇది లైవ్ లో.
go ahead go ahead go ahead. Yes.
సో వీళ్ళు ఉండేది ఇల్లు ఇప్పుడు ఇక్కడ ఈ ఈ చివర ఆ సందు చివర ఒక అమ్మాయి ఫోన్ పట్టుకుని వస్తుంది చూసారా అక్కడ. సో ఇదిగోండి ఇవన్నీ కూడా వాళ్ళు ఇవన్నీ క్లీనప్ చేశారు. ఇక్కడ మీరు చూస్తున్న చూపిస్తున్నది ఇదిగోండి మొత్తం అన్ని కార్లు ఈ సందులో ఉన్న ఒక్క బాంబు స్ప్రింక్లర్ లాగా పడిపోయి మొత్తం లైవ్ డ్యామేజ్ అయిపోయింది మేడం మొత్తం.
లొకేషన్ అండి ప్రశాంత్ గారు.
రైట్ ప్రశాంత్ గారు, ఆ లొకేషన్ పేరు?
ఇది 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 బేషాన్ సిటీ అంటారండి. బేషాన్ ఇది నార్త్ సైడ్ ఆఫ్ the అది హత్తోమేర్ స్ట్రీట్, ఇది
బేషా.
ఓకే.
బేషాన్ సిటీలో ఉంది. సో ఇక్కడ మరి చూస్తున్నారు మీరు ఎంత భయంకరంగా ఇజ్రాయెల్లో మరి ఈ విధంగా జనావాసం మధ్యలో, సిటీ మధ్యలో, ఇది షబ్బాత్ రోజు, ఈ రోజు చాలా పవిత్రమైన దినం యూదులకి. అయినా కూడా ఏమీ దాని కనికరం ఏమీ లేకుండా సో వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా bombs, suicide drones, ballistic missiles మరి వేయటం జరుగుతుంది అనమాట.
People afraid they should stay at home.
okay Prashanth, అంటే మీకు దగ్గరలో మీకు దగ్గరలో మీకు దగ్గరలో ఏమన్నా Missiles వేసినవి కానీ, I mean అక్కడ బ్లాస్టింగ్ అయిన కానీ సీన్స్ ఏమైనా చూపించగలరా?
Most people afraid they are preparing to stay at home.
You have the you have the bunker here where where can we see it? Yeah.
After this, I need to go.
So మనం ఇప్పుడు బంకర్ ని మిక్లా వీళ్ళు బాంబు పడినప్పుడు ఎక్కడికి వెళ్తారో అది చూ చూపిస్తున్నారు.
Yes yes
అదిగోండి వీళ్ళ ఇంట్లో కారు కూడా డ్యామేజ్ అయిపోయింది.
nice.
ఇంట్లో కారు బాంబు ఎక్కడ పడింది, ఎక్కడ కారు డ్యామేజ్ అయింది చూడండి, ఎంత పెద్ద పెద్ద శబ్దం వచ్చి ఉంటుంది.
We need to understand the need to understand the situation. They wanted to bomb this place. Actually, this is a school.
This is school, yes.
ఆ స్కూల్ మీద వేయాలనుకున్నారంటండి ఇక్కడ.
School between six to twelve.
So వాళ్ళ టార్గెట్ ఆరు ఆరు గంటల నుంచి పన్నెండు గంటల లోపల ఇక్కడ పిల్లలు ఉంటారని చూసి దీని మీద వేయడానికి వేసిన
This school.
Right Prashanth
bomb అది ఆయన చెప్తున్నారు ఇక్కడ.
రైట్ ప్రశాంత్ గారు, అంటే ఇప్పుడు బాంబ్ బ్లాస్టింగ్ జరిగిన ఏరియాలో మరి ప్రాణ ప్రమాదం, I mean ప్రాణ ప్రాణాలు పోయిన సంఖ్య ఏమైనా తెలిసిందా? ఎంతమంది అక్కడ చనిపోయారు?
ఏం లేదండి, ఇక్కడైతే ప్రాణనాశనం జరగలేదండి, అందరూ సేఫ్ గానే ఉన్నారు ఇక్కడ.
ఓకే
In the morning or injured.
Right, అంటే ఇక్కడ ప్రకాష్ ప్రశాంత్ గారు, bomb యొక్క ధాటి బాంబు యొక్క ధాటికి అక్కడ మరి మొత్తం అంత ప్రభావం కూడా ఉంటుంది కదా, ఎంత ఏరియా పాడైపోయింది అంటారు?
I want to check the.
ఆ విజువల్ అని చూపించగలరా?
అదే అండి, ఇప్పుడు చూస్తున్నారు, ఇప్పుడు మీరు ఇప్పుడు మనం బాంబు పడిన ఫస్ట్ ప్లేస్ కి వెళ్ళాము, ఒరిజినల్ ప్లేస్.
ఓకే.
ఇప్పుడు నేను నుంచుంది కనీసం ఇక్కడ మరి హాఫ్ కిలోమీటర్లు యువతలకు ఉంటది, మరి ఇక్కడ దాకా కూడా పడతానే ఉంది మరి.
Ah,
It's okay.
Prashanth గారు ఒకసారి మీరు
ఇప్పుడు బాంబు పడినప్పుడు ఇక్కడ ఉందంటండి, డైరెక్ట్ గా చెప్తుంది.
ఓ
సో ఈ రోజు షబ్బాత్ బట్టి ఓకే, ఇగో ఈమె ఫోన్ తీసుకున్న మీకు లోపల.
బంకర్
Too hot today. Very hot.
తను తీసుకెళ్ళింది కిందకి. వినపడుతుందండి?
Yes.
I am sitting here, waiting uh, only alone.
Yeah,
I am here.
you alone?
I am alone inside and telephone, and inside not allowed telephone.
Yeah yeah Shabbat.
Family, I said, I am
You run away.
After maybe ten minutes, my head, nothing. I vomiting, feel not good.
You oh so చూసారండి, ఆ బాంబు శబ్దానికి హండ్రెడ్ పర్సెంట్ ఈవిడికి మొత్తం మైండ్ ఏం జరిగిందో అర్థం కాక వామిటింగ్ కూడా అయిందంటండి ఆ శబ్దానికి.
ఓ
ఓ అంత భయభ్రాంతులు. ఇది స్కూలు, ఇది మీరు ఇక్కడ స్కూల్ ఉంది, మీరు చూసారు. సో ఇది స్కూలు. యాక్చువల్ గా ఈ స్కూల్ మీద వేయాలనుకున్నారు ఈ బాంబుని, టార్గెటెడ్.
ఓకే.
సో లక్కీగా అది ముందు ముందుగానే పడింది. సో పడి ఇక్కడ ప్రతి వాళ్ళ ఇంట్లో అందరి ఇళ్లలో కార్లు మట్టికి డ్యామేజ్ అయిపోయినాయండి మొత్తం.
ప్రశాంత్ గారు, ఇది
పక్కన ఆగి ఉన్న పార్కింగ్ లో ఉన్నటువంటి కార్లు కూడా డ్యామేజ్ అయిపోయింది.
టార్గెటెడ్ దాడులు అనుకోవచ్చా, లేకపోతే మామూలుగా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు టార్గెట్ లేకుండా చేసిన దాడులు అనుకోవచ్చా
టార్గెట్ అంటే టార్గెటెడ్ ఇన్ the sense వాళ్ళు జనాల మీద ఎక్కువ ఎంత మంది చనిపోతారు, ఎక్కువ ఎక్కడ ఉంటుందో చూస్తే ఆ టార్గెట్ చేస్తున్నారు.
ఓకే,
సివిలియన్స్ టార్గెట్ చేస్తున్నారు,
సివిలియన్స్ని?
సివిలియన్స్ ని.
రైట్. అంటే ప్రశాంత్ గారు ప్రశాంత్ గారు ఇప్పుడు అంటే ప్రభుత్వం నుంచి, ఇజ్రాయెల్ ప్రభుత్వం నుంచి అక్కడ మరి గాయపడ్డ వాళ్ళు కానీ లేకపోతే నష్టపోయిన వాళ్ళు కానీ అక్కడ నష్టపోయిన ఆస్తులు కానీ ఏమైనా సాయం చేసే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు ధైర్యంగా ఉంటే ఖచ్చితంగా ఉందండి. వాళ్ళు ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తున్నారు. హండ్రెడ్ గవర్నమెంట్ తరపు నుంచి మీరు చూస్తున్నారు కదా ఇప్పుడే, ఇప్పుడు మార్నింగ్ జరిగింది మొత్తం అందరూ ఇక్కడ వర్క్ చేస్తున్నారు, పోలీసులు ప్రతి ఒక్కళ్ళు, మరి నైబర్స్ వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు సోల్జరేనండి ఇక్కడ.
ఎస్.
ఎవరి కాళ్ళు హెల్ప్ చేస్తూనే ఉంటారు. గవర్నమెంట్ ఖచ్చితంగా అందరి కోసం వర్క్ చేస్తుంది. సో వాళ్ళకి ఏ నష్టం లేదు. ఇప్పుడు ఇప్పుడు ఇలా ఇల్లు పోయిన వాళ్ళకి కూడా ఇమీడియట్ గా వాళ్ళకి హోటల్స్, వాళ్ళకి తిండి అన్ని ప్రొవైడ్ చేస్తారండి.